ఆపరేషన్ కౌన్సిల్ని తెలంగాణలో కాంగ్రెస్ మొదలుపెట్టింది. ఎందుకంటే శాసన మండలిలో కాంగ్రెస్కి మెజారిటీ లేదు. ఇది ప్రతిసారి వచ్చే వివాదమే. ఎన్టీ రామారావు నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఇదే పరిస్థితి. శాసనసభలో టీడీపీకి మెజారిటీ, శాసన మండలిలో కాంగ్రెస్కి మెజారిటీ. ఒక దశలో ఎన్టీ రామారావుకు చికాకులేసి కౌన్సిలే రద్దు చేశారు. ఆ తర్వాత 2019లో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఇదే పరిస్థితి. శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్కు తిరుగులేని మెజారిటీ, శాసన మండలిలో టీడీపీ మెజారిటీ. ఒక దశ వచ్చే వరకు జగన్మోహన్ రెడ్డి చికాకు వచ్చేసి శాసన మండలిని రద్దు చేయాలంటూ ఏకంగా శాసనసభలో తీర్మానమే చేసి కేంద్రానికి పంపారు. తర్వాత ఏడాదికి ఉపసంహరించుకున్నాడు ఆ తీర్మానాన్ని. ఎందుకంటే 3 రాజధానుల బిల్లు శాసనసభ ఆమోదం పొంది మండలికి వస్తే తెలుగుదేశం ఆ బిల్లును అడ్డుకుంది. సో ఇది సహించలేని జగన్మోహన్ రెడ్డి ఏకంగా శాసన మండలి రద్దుకే సిఫారసు చేశారు. సో ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పరిస్థితి. బీఆర్ఎస్ కోమో శాసన మండలిలో మెజారిటీ, కాంగ్రెస్ కోమో శాసనసభలో మెజారిటీ. సో ఇప్పుడు కీలకమైన బిల్లులు ఏవైనా శాసన మండలికి వచ్చినప్పుడు శాసన మండలిలో అవి ఓడిపోతే అదొక పొలిటికల్ ఎంబరాస్మెంట్. ఏం జరుగుతుంది, ఏం జరగదు. శాసన మండలికి అధికారాలు లేవు. శాసన మండలి బిల్లును ఆమోదించినా ఆమోదించకపోయినా తిరస్కరించినా అయ్యేదేమి లేదు. తిరిగి శాసనసభకు వెళ్తుంది. శాసనసభ మళ్ళీ పంపిస్తే ఆమోదించాల్సింది, ఇంకో మార్గం కూడా ఏం లేదు. కానీ అట్లీస్ట్ డ్రాగాన్ అయ్యటానికి ఉపయోగపడుతుంది, ప్రభుత్వానికి పొలిటికల్ ఎంబరాస్మెంట్ కలిగించడానికి ఉపయోగపడుతుంది. సో ఆ పొలిటికల్ ఎంబరాస్మెంట్ కూడా అధికారంలో ఉన్న పార్టీ అంగీకరించలేదు. శాసన మండలికి నేను గతంలో ఆంధ్రప్రదేశ్లో వివాదం వచ్చినప్పుడు కూడా చెప్పాను. నేను శాసన మండలిలో 2 సార్లు ఎలక్ట్ అయిన మెంబర్ను. శాసన మండలి ఎప్పుడు కూడా తన హుందాతనాన్ని కాపాడుకోవాలి. అది పెద్దల సభ. శాసనసభ ప్రజలు ఎన్నుకున్న ప్రత్యక్ష సభ. అఫ్కోర్స్ శాసన మండలిలో కూడా నాలాంటి గ్రాడ్యుయేట్స్ రిప్రజెంటేటివ్ ప్రజలు ఎన్నుకున్నారు, కానీ ప్రజలు ఒక వర్గం మాత్రమే ఎన్నుకుంది. శాసనసభనేమో మొత్తం వయోజన ఓటు హక్కు, అడల్ట్ ఫ్రాంచైజ్ ఉన్న ప్రతి ఒక్కరూ ఎన్నుకున్నారు. అందువల్ల చట్టాలు చేసే అధికారంలో కీలక అధికారం శాసనసభకే ఉంటుంది. ప్రభుత్వం ఏర్పాటు కూడా శాసనసభకి అధికారం ఉంటుంది. అది దిగువ సభ అయినా అది లోయర్ హౌస్ అయినా శాసనసభకున్న రాజ్యాంగబద్ధమైన ప్రాధాన్యతను గుర్తించాలి. అది గుర్తించకుండా మేము శాసనమండలిలో అడ్డుకుంటాం అంటే అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. శాసనమండలికి కావాలంటే సమీక్షించవచ్చు చట్టాలని, బిల్లుల్ని, విధానాల్ని, సలహాలు ఇవ్వవచ్చు, కానీ ప్రభుత్వ పాలనా ప్రక్రియను అడ్డుకోకూడదు. ఎందుకంటే ప్రజలిచ్చిన తీర్పును అడ్డుకునే హక్కు శాసన మండలికి లేదు. టెక్నికల్గా శాసనమండలికి అధికారం ఉండొచ్చు, కాన్స్టిట్యూషనల్గా అది మంచి సాంప్రదాయం కాదు. కానీ రాజకీయాలు ఇంత హుందాగా ఉండవు కదా. సో అందువల్ల ఎక్కడ బీఆర్ఎస్ తమ బిల్లులను అడ్డుకుంటోంది, తమకు పొలిటికల్ ఎంబరాస్మెంట్ తెస్తున్న అనుమానంతో కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ శాసన మండలి, ఆపరేషన్ కౌన్సిల్ మొదలుపెట్టిందని వింటున్నాం. పెద్ద సంఖ్యలో ఎమ్మెల్సీలు పార్టీ ఫిరాయించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వాస్తవంగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావాలి, పార్లమెంట్ ఎన్నికలకు ముందే రావాలి. కానీ ఆ ప్రక్రియ కన్నా ముందు ఎమ్మెల్సీలు వచ్చేటట్టున్నారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ 64 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇటీవల సికింద్రాబాద్ కంటోన్మెంట్ గౌరవంతో 65, మిత్రపక్షమైన సిపిఐ 66 ఉన్నారు. ముగ్గురు నలుగురు బీఆర్ఎస్ వాళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్ షిఫ్ట్ అయ్యారు, ఎంపీలు కూడా పోటీ చేశారు. అందువల్ల ఆల్రెడీ ఇది 69కి అయ్యారు. ఎంఐఎం సభ్యుల మద్దతు ఉందని క్లియర్గా అర్థమవుతుంది. అంటే 76 మంది ఉన్నారు. సో కాంగ్రెస్ ఇది నో హరి. అసెంబ్లీలో ఎమ్మెల్యేలను లాక్కోవటానికి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఏం తొందర లేదు, వచ్చినప్పుడు చూసుకుందాంలే అని. ఏమైనా ఉంటే బీజేపీకి వెళ్ళిపోతారేమని అనుమానం తప్ప. కానీ ఇప్పుడు అర్జెంట్ అవసరం కౌన్సిల్లో కనబడుతుంది. ఈలోగా కౌన్సిల్ చైర్మన్ అయిన గుత్తా సుఖేందర్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుడు. కానీ ఆయన ఇటీవల బీఆర్ఎస్ పట్ల అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తం చేస్తున్నాడు. ఆయన కుమారుడు ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలకు ముందే కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రచారం కూడా చేశాడు. అంతే, రేపో మాపో శాసనమండలి చైర్మనే పార్టీ మారే అవకాశం కనబడుతుంది. ఇది గమనించిన బీఆర్ఎస్ ఆయన పైన అవిశ్వాస తీర్మానానికి కూడా రెడీ అవుతుంది అని అంటున్నారు. సో ఆ అవిశ్వాస తీర్మానము రెడీ అవుతుంది కనుక కాంగ్రెస్ పార్టీ మరింత అర్జెంటుగా ఆపరేషన్ కౌన్సిల్ ముగించాలనుకుంటున్నారు. బీఆర్ఎస్కు ఇది జరిగితే విమర్శించే నైతిక హక్కు ఉండదు. ఎందుకంటే సరిగ్గా బీఆర్ఎస్ 2015లో అదే చేసింది. 2014 తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ 2014-15 ప్రాంతంలో, నేను ఇంక అప్పటికీ తెలంగాణ శాసనమండలి సభ్యుడిని, నాకు క్లియర్గా మంత్రులే చెప్పారు, సార్ ఇంకేం లేదో వారం రోజులలో మా స్వామి గౌడు శాసనమండలి చైర్మన్ అవుతారు సార్ అన్నారు. అరే మీ స్వామి గౌడ్ ఎలా అవుతాడయ్యా, మీకు ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ లేరు కదా అన్న. ఏమన్నా సార్ కాంగ్రెస్ వాళ్ళంతా మా దగ్గర చేరిపోతారన్నారు. సో అన్నట్టే కాంగ్రెస్ ఎమ్మెల్సీలంతా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు అయ్యారు, స్వామి గౌడ్ శాసనమండలి చైర్మన్ అయ్యాడు. సో నీవు చెప్పిన విధి నీరజాక్ష KCR అని Revanth Reddy చెప్పబోతున్నాడు. ఎమ్మెల్సీలు కాంగ్రెస్లోకి మూకుమ్మడిగా వెళ్ళి శాసన మండలిలో బీఆర్ఎస్ పక్షం కాంగ్రెస్లో విలీనమైన ఆశ్చర్యపడాల్సింది లేదు.